మిలాద్ నబీ కార్యక్రమం సందర్భంగా ఆదివారం గోదావరిఖనిలో భారీ ఊరేగింపు నిర్వహించారు. స్థానిక గాంధీనగర్ నూరానీ మదర్సా నుండి మహమ్మద్ ప్రవక్త సల్లె వలే వసల్లం జన్మదినాన్ని పురస్కరించుకొని మిలాద్ ఉన్ నబీ సందర్భంగా తన్జీం అహ్లే సున్నతుల్ వాలా జమాత్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక గాంధీనగర్లోని నూరానీ మదర్సా నుండి ప్రారంభమైన ఈ ఊరేగింపు కళ్యాణ్ నగర్ రీగల్ షూమాటు మీదుగా చౌరస్తా వరకు కొనసాగింది. అనంతరం చౌరస్తాలో జరిగిన సమావేశంలో మౌలానా మహమ్మద్ నజీర్ మాట్లాడుతూ ఐకమత్యం, సోదరభావం, ధర్మ మార్గంలో నడపడం, జీవన విధానంపై మహమ్మద్ ప్రవక్త చూపినటువంటి మార్గం ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిందని అన్నారు. తన్జీం అధ్యక్షులు మహమ్మద్ షరీఫ్, ప్రధాన కార్యదర్శి షేక్ హాజీ అలీ మాట్లాడుతూ ప్రవక్త చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని, ప్రవక్త ఒక్క ముస్లింలకే కాకుండా అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచారని చెప్పారు.
रहमतल लिल आलमीन सदक़ल्लाहुल अलियुल अज़ीम व बल्लगाना रसूलुहुन नबियुल करीम। यूं तो सब कुछ था यहाँ शाह उमम से पहले, सिर्फ इंसान ना था उनके करम से पहले। हज़रात, आज जुलूस मोहम्मद सल्लल्लाहु ताला अलैहि वसल्लम निकाला जा रहा है और बारह रबीउन नूर को मेरे आका इस दुनिया में तशरीफ़ लाए। पूरी कौम के लिए, पूरी इंसानियत के लिए ये पैगाम है कि मेरे आका जब इस दुनिया में तशरीफ़ लाए तो पूरी इंसानियत को आज़ादी मिली, इबलीस और शैतान के चंगुल से पूरी इंसानियत को आज़ादी मिली। ये पैगाम लेकर के हम और आप तंजीम अहले सुन्नत वल जमात की जानिब से उनके बैनर तले हर साल की तरह इस साल भी जुलूस मोहम्मदी सल्लल्लाहु ताला अलैहि वसल्लम का इनेकाद किया गया और अब करीब हम लोग यहाँ से जुलूस लेकर के निकल रहे हैं और ये पैगाम देने दे रहे हैं तंजीम अहले सुन्नत वल जमात गोदावरी खनी के जानिब से कि मेरे आका इंसानियत का पैगाम लेकर के आए, भाईचारा का पैगाम लेकर के आए, अमन अमान का पैगाम लेकर के आए। ए लोगों, जिस नबी का हम कलमा पढ़ते हैं उन्होंने हमें अमन और शांति का पैगाम दिया और अखुवत व मोहब्बत का पैगाम दिया। यही पैगाम हम और आप कौम को, लोगों को, खुसूसन अहले गोदावरी खनी और उमूमन पूरी दुनिया वालों को ये पैगाम देते हैं कि मेरे आका सल्लल्लाहु ताला अलैहि वसल्लम मैं बारह रबीउन नूर को इस दुनिया में तशरीफ लाए तो पूरी कायनात के लिए रहमत बन करके आए, सारे जहान के लिए अल्लाह ने उनको रहमत बना करके भेजा। यही पैगाम लेकर के आज हम जुलूस मोहम्मदी निकाल रहे हैं। इस्लाम जिंदाबाद, पाइंदाबाद, तंजीम अहले सुन्नत वल जमात गोदावरी खनी जिंदाबाद।
సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జన్మదినోత్సవం సందర్భంగా ఇది ఐదో తారీఖు తీయవలసిన ఉండే, దీన్ని ఫస్ట్ ఫోన్ చేసి వినాయక చవితి ఉంది కాబట్టి ఆ రోజును మేము ఫస్ట్ ఫోన్ చేసి పద్నాలుగో తారీఖు రోజు మహమ్మదీయ జుల్సు తీయడం జరుగుతుంది. ఈ జుల్సు లోపల అందరూ కలిసిమెలిసి ఉండాలని మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆదేశం. మనం అందరినీ ప్రేమించాలి, అందరితో సమానం ఉండాలి. ఏ దేశంలో అయితే ఉంటామో ఆ దేశాన్ని ప్రేమించాలి అనేది ఆయన బోధన, ఆయన సందేశం. కాబట్టి మనం ఉండేది అందరితో కలిసిమెలిసి ఉండాలని మేము అందరికీ, మా ముస్లిం సోదరులందరికీ, మా యువకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. తంజీం అహ్లే సున్నత్ జమాత్ ప్రతి సంవత్సరం ఎలా అయితే తీస్తున్నామో ఈ సంవత్సరం కూడా మొహమ్మద్ జులుసు తీస్తున్నాము. కాబట్టి మీరు అందరూ క్రమశిక్షణతో లైన్తో ముంగట రాకుండా నడవాలని నేను.
కార్యక్రమంలో తంజీం ప్రతినిధులు ఉమర్ సయ్యద్ హబీబ్, గులాం సాబ్రీ, గౌస్ బేగ్, సలీం సాబ్రీ, నజీముద్దీన్, వివిధ మసీద్ కమిటీ సభ్యులు, అధ్యక్షులు షేక్ అలీ, రియాజ్ బేగ్, ముబీన్, సయ్యద్ ఖానీ, ఖాసీం, లియాఖత్ అలీ బేగ్ తదితరులు పాల్గొన్నారు.